ఒక కంట్రీ చేసినా ఉపయోగం లేదు, గ్లోబల్ చేయాలి. గ్లోబల్లో అన్ని కంట్రీస్ కలిసి ఒకేసారి చేయాలి. ఒకేసారి అందరూ కలిసి కూర్చొని 45 days programme చేస్తే వెళ్ళిపోతుంది. డిలే చేసే కొందికి జూనోటిక్ రిజర్వాయర్స్ అంటే మన చుట్టూ ఉన్న పెట్స్లో కూడా వెళ్ళిపోతుంది. రేపు మనుషుల్లో దీన్ని అంతం చేసినా సరే, మనుషులందరికీ వ్యాక్సినేషన్ చేద్దాం, మనుషుల్లో అంతమైపోయింది అనుకుందాం. మరి తీసుకెళ్ళి పిల్లుల్లో, పులుల్లో, దుప్పుల్లో, మింకుల్లో, ఇట్లా మన చుట్టూ ఉన్న జంతువుల్లో రిజర్వాయర్లు అయిపోతున్నాయి. అక్కడ శుభ్రంగా లాకర్లో పెట్టినట్టు జాగ్రత్తగా ఉంటాయి. మళ్ళీ ఎప్పుడైతే మళ్ళీ మన ఇమ్యూనిటీ, ఇప్పుడు వీళ్ళు చెప్పే ఇమ్యూనిటీ 2 నెలలకో 3 నెలలకో 6 నెలలకో వేన్ అంటున్నారు, ఇమ్యూనిటీ వేన్ అయిపోతుంది, మళ్ళీ బూస్టర్ కొట్టాలంటున్నారు. అది వేన్ అయిపోగానే మళ్ళీ జూనోటిక్ నుంచి మళ్ళీ వచ్చేద్ది, గబ్బిలాల నుంచి వచ్చినట్టు ఈ చుట్టుపక్కల ఇన్ని జంతువులకు బాగేస్తుంది. ఇన్ని జంతువులు ఏదో ఒక జంతువు నుంచి మళ్ళీ అంటుకుంటుంది, మళ్ళీ స్ప్రెడ్ అవుతుంది, మళ్ళీ పెరిగిపోతుంది, మళ్ళీ దానికి కొత్త టైప్ బూస్టర్ తయారు చేసి మళ్ళీ కొట్టి ఎన్ని రోజులు ఇలా? ఇవన్నీ తెలియక కాదండి, కాకపోతే భయంకరమైన బిజినెస్ జరుగుతుంది దీని మీద. సొంత లాభం, అత్యాశ, సొల్యూషను లేక కాదు, తెలియక కాదు, కాకపోతే ఎక్కువైపోయింది. ఇప్పుడున్న జనరేషన్కి సొంత లాభం, అత్యాశ చూసుకోవటం ఎక్కువైపోయింది. అందుకని దాన్ని కొంత మానుకుంటే తప్ప దీనికి అంతం దొరకదు. ఇదంతా కూడా గ్లోబల్ లెవెల్లో జరగాల్సిన ప్రాసెస్ కాబట్టి, అంత తేలిక కాదు కాబట్టి మన కుటుంబాల వరకు మనం చూసుకుందాం.